ప్రకాశం జిల్లా దర్శిలో వైసీపీ నుండి గెలిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలను ఉద్దేశించి కార్యాలయంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ గెలుపు కృషి చేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గంలో ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉంటూ వారికి అండగా ఉంటానని వారు తెలిపారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు చేస్తున్న రెచ్చగొట్టే విధ్వంసాలు తమ దృష్టికి తీసుకురావాలని వారు తెలిపారు. ఎవరు కూడా ఆవేశపడకుండా తమకు తెలియచేయాలని తెలిపారు. పోలీసులు వారికి తెలియజేసి పోలీసు వారు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా రిపోర్టర్ సల్మాన్ రాజు అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా రాజశేఖర్ గారి కుటుంబాన్ని, జగన్మోహన్ గారిని సొంత కుటుంబంలా భావించి మా అన్న మాకు మళ్ళా ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని చెప్పేసి ప్రతి ఊరు ప్రతి ఒక్క కార్యకర్త కూడా అనుకున్న మాట వాస్తవమే. కానీ జగనన్న మొదటి నుంచి కూడా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా పేదవాళ్ళందరికీ సహాయం చేయడం కోసం నేరుగా ప్రతి పథకం కూడా వాళ్ళ అకౌంట్లో వేసి ఎన్నో మంచి పథకాలు కూడా ప్రవేశపెట్టి అన్ని అకౌంట్లు పేదవాళ్ళ కనుక వేస్తే మనం గవర్నమెంట్లోకి వస్తాం అనుకున్నాము. కానీ ఆ రిజల్ట్స్ చూసి ఒక రోజు రెండు రోజులు కాదు, ఈ ఐదు సంవత్సరాలు బాధ ఆంతర్యం ఉంటుందని చెప్పి స్వభావం తెలియజేస్తున్నాను. చాలా మంది మహిళలు మా దగ్గరికి వచ్చి ఏడవడం, భోజనం చేయకుండా ఆంతర్యం ఉండటం, అయ్యా మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ గారు చేసుకోలేకపోయామని చెప్పేసి ఎంతో మంది బాధ కనిపించిన విషయం ఏమైనా తెలిసే ఉంటుంది. ఎక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ మనమందరం మనస్ఫూర్తిగా పనిచేసాము, మనస్ఫూర్తిగా ఓట్లు వేసాము. ఆ తేడా ఎక్కడ జరిగిందో మనం గమనించలేదు. కానీ జగన్మోహన్ గారు మనం కలిసినప్పుడు నిజంగా ఆయన మొహంలో చూడలేకపోయాము. బాధ, నేను పేదవాళ్ళకి ఇంత చేసానో, పేదవాళ్ళతో కలిసి మెలిసి మళ్ళీ మన గవర్నమెంట్ మనం తీసుకురాలేకపోయారని చెప్పేసి చాలా బాధ వేసింది ఆయన మొహం చూస్తుంటే. నిజంగా ఇటువంటి వాతావరణం ఎప్పుడు ఊహించలే. ఎలక్షన్లు వచ్చిన కానీ ఎలక్షన్ జరిగేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన గవర్నమెంట్లోకి వస్తామని చెప్పేసి మొదటి నుంచి కూడా మనం అనుకున్నాము. కానీ ఈ పరిస్థితులు వస్తామని చెప్పి మనం అనుకోలేదు. కానీ ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చే వాళ్ళకి, దర్శి కాన్స్టిట్యున్సీకి వచ్చే వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఈ ప్రాంతంలో సుదీర్ఘంగా ఇరవై సంవత్సరాల నుంచి మా నాన్నగారు చేసిన మంచి పనులు కానీ, మా అమ్మగారు చేసిన మంచి పనులు కానీ, మా బూచేపల్లి వెంకయ్య సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు చేసిన మంచి పనులు కానీ, రాజశేఖర్ గారి మీద ప్రేమతో కలిసిమెలిసి మనస్ఫూర్తిగా పనిచేశారు. కాబట్టి నిజంగా ఈ రోజు దర్శి ఎక్స్ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ నుంచి ఎమ్మెల్యేగా ఈ రోజు మీ ముందు నిలబడ్డానని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు ఈ విధంగా కష్టపడి పనిచేయకుండా ఉంటే నేను ఉండేవాడిని కాదు. ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పనిచేశారు కాబట్టి ఈ చూస్తుంటే ఈ గాలి ఎందుకు అవతల వీసిందో ఎందుకు ఇస్తుందో మాకు తెలియదు, అంతు చిక్కట్లా మాకు. ఇరవై సంవత్సరాలు నేను రాజకీయం చేసా కానీ ప్రతిసారి ఎలక్షన్లో రిజల్ట్ విశ్లేషిస్తా ఉన్నాను. అట్లీస్ట్ తొంభై సీట్ల ద్వారా మన గవర్నమెంట్ ఫామ్ చేస్తా ఉన్నాం కానీ ఈ రిజల్ట్ మన ఎక్కడ తేడా కొట్టిందో తెలియదు కానీ, ఈవీఎంలో తేడా కొట్టిందో తెలియదు కానీ ఎందుకు తేడా కొట్టింది తేడా కొట్టింది. కానీ నాకు ప్రతిపక్షంలో ఉంటూ నాకేం కొత్త కాదు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు రాజశేఖర్ గారు చనిపోయిన పాటి నుంచి కూడా మన జగన్మోహన్ గారి గురించి పోరాడాము. అప్పటి నుంచి ఏ విధంగా పోరాడాము, మళ్ళా కూడా మనం పోరాడతాము, దర్శి ప్రజల కోసం పోరాడతాము, దర్శి అభివృద్ధి కోసం ఎప్పుడు పోరాడతామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎలక్షన్ అయిపోయి నెక్స్ట్ రోజే కార్యకర్తల కోసం అండగా ఉంటామని చెప్పేసి నేను ఈ గ్రామానికి వద్దాం అనుకున్నప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండటం వల్ల ఈ జనాలు ఎక్కువ కొట్టడం వల్ల పోలీస్ వ్యవస్థ కొన్ని రోజులు ఆగుకున్నారు. అందుకని కొంచెం సెటిల్ అయిన తర్వాత వద్దామని చెప్పేసి ఈ రోజు వచ్చాము. ముఖ్యంగా ప్రతి ఒక్క కార్యకర్తలు ఊర్లో పరిస్థితులు మీ అందరూ చూసే ఉంటారు. కొన్ని గ్రామాల రాజశేఖర విగ్రహాలు తగిలేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తులను తగలబెడుతున్నారు, ప్రభుత్వ ఆస్తులను పగలగొడతా ఉన్నారు. ఈ చరిత్ర మనం ఎప్పుడు చూడలే. కానీ ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఎన్టీఆర్ దేవుడు అయితే మన పార్టీకి మన రాజశేఖర గారి దేవుడు. ఈ దేవుడు లాంటి విగ్రహాన్ని ఇదే విధంగా కాల్చి సమ్మెట్లతో కొట్టి ప్రభుత్వ ఆస్తుల మీద జగన్మోహన్ గారిని శిలాఫలకాలు పగలగొట్టడం నిజంగా చాలా బాధగా ఉంది. ఇటువంటి చర్యలు ఎవరు ప్రజలు ఎవరు హర్షించరు. తొందరగా వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి వచ్చే నెల మొదటి నుంచి కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. మొదటి నుంచి ఆ పెన్షన్ నుంచే స్టార్ట్ అయితే వాళ్ళ గవర్నమెంట్ ఏం చేస్తుంది కాబట్టి మీరు ఏమి జరిగినా కూడా దయచేసి సమన్వయం పాటించండి. మనం రెచ్చగొట్టే ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం లేదు. నైతికంగా మాకు మా శివప్రసాద్ మా సమస్య చెప్పుకోవడానికి ఉన్నాడు అనే విధంగా మనం గెలిచాము. మీ అందరి సపోర్ట్తో మేము ఉన్నాము. మీకు ఎప్పుడు అండగా ఉంటాము. మీ అందరికీ ఎప్పుడు అండగా ఉంటాము. కానీ రాష్ట్రంలో మీ అందరూ వీడియోలు చూస్తూ ఉన్నారు, టీవీలు చూస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేల మీద ఇంటి మీద దాడులు, ఎక్స్ఎమ్మెల్యే ఇంటి మీద దాడులు, ఎన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. పోలీస్ వ్యవస్థ కూడా మనకు పూర్తిగా సహకరిస్తుంది.
అన్ని గ్రామాల్లో ఎక్కడ ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా నిన్న వీర సమస్యలు లేకుండా ఎస్పీ గారు కూడా ఎప్పుడే స్పందిస్తున్నారు. ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినా కూడా అంటే ఈ శిలాఫలకాలు తగలబెట్టడం ఇటువంటి విషయాలు పక్కన పెట్టి మన కార్యకర్తల మీద భౌతికంగా దాడులు ఏమైనా జరుగుతుంటే ఎమ్మడే దయచేసి నాకు ఫోన్ చేయండి. నేను పోలీస్ వ్యవస్థని అప్రమత్తం చేసి మన ఊర్లో అవసరమైన పికెటింగ్ కూడా పెట్టించి ఏర్పాటు చేస్తాం. వాళ్ళు మన మీద దాడి చేశారని చెప్పేసి మళ్ళీ ఎమ్మటే రియాక్ట్ అవ్వాల్సిన అవసరం పోలీస్ వ్యవస్థ కూడా ఉంది. మళ్ళా రియాక్ట్ అయితే ఊర్లో మరి తగాదాలు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ మూడు నాలుగు రోజులు పన్నెండు ప్రమాణ స్వీకారం వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఈ మూడు నాలుగు రోజులు కొంచెం వాతావరణ గవర్నర్ రూల్ ఉంది కాబట్టి వాతావరణం ఉంటుంది, తర్వాత లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మేము కూడా ఉంటాము. ఏ కార్యకర్తకి ఏ సమస్య వచ్చినా మేము అవసరమైన వాళ్ళ గ్రామానికి వచ్చి మీ అందరి కోసం అండగా ఉండి పోరాటం ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ విజయాన్ని నాకు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నాకు ఎంతో బాధ, గవర్నమెంట్ లో లేకపోయా లేకపోయా గవర్నమెంట్ రాలేదే, ఇన్ని చేసే మంచి పనులు పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు చేసేవే, మన గవర్నమెంట్ లో రాలేకపోయింది. నిజంగా చాలా బాధగా ఉంది. బాధలో ఉన్నప్పటికీ కూడా కార్యకర్తల కోసం భరోసా ఇవ్వాలి, కార్యకర్తల కోసం అండగా ఉండాలి. నా కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఎప్పుడు ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేసి మీకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సమన్వయం సమన్వయం. దయచేసి నాలుగు రోజులు కూడా మందు షాపులు పోయి కార్యకర్తలు ఉత్సాహాలు పడాల్సిన అవసరం, ప్రశాంతంగా ఉండి ఎక్కడ డిస్టర్బెన్స్ పెట్టుకోవద్దు, ఊర్లో కూడా డిస్టర్బెన్స్ పెట్టుకోవద్దు. ఒక మూడు రోజులు అయితే వాళ్ళు పండగలు చేసుకుంటా ఉంటారు. స్వీట్లు పంచుకున్నాడు స్వీట్లు పంచుకున్నాడు, క్రాకర్స్ పెట్టాడు క్రాకర్స్ పెట్టాడు, మన ఇళ్ళ మీద కూడా వేసి నా ఇంటి మీద కూడా ఇళ్ళ మీద వేసారు. మేము కూడా సమన్వయం పాటిస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు సమన్వయం పాటించి ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా మీరు వెళ్ళేటప్పుడు కూడా ప్రశాంతంగా గ్రామాలు వెళ్ళేటప్పుడు కూడా ప్రశాంతంగా సమన్వయంతో వెళ్ళాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము కూడా హాఫ్ అన్ అవర్ ఉంటాము. నాయకులు కలిసి దయచేసి కలిసి ఊర్లకు ప్రశాంతంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వం ఇప్పుడు మన పార్టీకి మన అండగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు జగనన్న మొదటి నుంచి అదే చెప్తున్నాడు, ఈ ఐదు సంవత్సరాలు మీ కార్యకర్తల కోసం అండగా ఉండి ఎక్కడ తప్పు జరిగిందో మనం విశ్లేషించుకొని ఇక పైన అటువంటి సమస్యలు జరగకుండా ప్రతి నాయకుడికి కార్యకర్తలకు అందుబాటులో ఉండేసి అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాల్లో నేను తిరుగుతామని చెప్పేసి భరోసా ఇవ్వమని చెప్పి చెప్పాడు. తొందరలో జగన్ సార్ కూడా మనందరినీ కూడా ఆ పార్టీ ఆఫీస్ ఇప్పుడు ఉన్న పార్టీ ఆఫీస్ తీసేసి మన జగన్ సార్ ఇప్పుడు camp office C M camp office అంతకుముందు దాంట్లో మన పార్టీ ఆఫీస్ కూడా ఏర్పాటు చేస్తారు. జగన్ సార్ ఇల్లు కూడా పక్కనే ఉంటది కాబట్టి అందరు నాయకులు కార్యకర్తలు కూడా కలిసే అవకాశం ఉంది కాబట్టి తొందరలో కూడా మెయిన్ మెయిన్ నాయకులు కూడా జగన్మోహన్ గారిని తీసుకెళ్లేసి అందరిని కల్పిస్తాము. జగన్మోహన్ గారిని కూడా జిల్లా పర్యటనలు పెట్టుకోమని చెప్పున్నాము. ఆయన కూడా కార్యకర్తల కోసం అండగా ఉంటాడు, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటాడు కాబట్టి ఆయన జగన్మోహన్ గారు ఉంటారు, మేము అండగా ఉంటాము. దయచేసి సమన్వయం పాటించి ఊర్లో ఎటువంటి సమస్యలు వాళ్ళు రెచ్చగొడతారు, వాళ్ళ పని అదే. కానీ మనం కాలు దువ్వద్దు, ఒక నాలుగు రోజులు అయితే అలవాటు పడిపోద్ది.